జెలస్ అని కాదు, ఎవరెవరు ఎక్కుతారు, కానీ మేమిద్దరం మాత్రం ఎక్కుతలేము.
అమ్ము ఎక్కుతుంది, ఎక్కుతురు,
సరే ఎక్కుతలేరు కదా మీరు ఇద్దరు కలిసి గాలి తీసేసేయండి. నేను ఫోన్ చేసి చెప్తా.
వర్షిత నేను గాలి తీసేసి ఇప్పుడు బబ్బుని టార్చర్ పెట్టాలి అంతే.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మళ్ళా ఎక్కువ తీస్తే దాని దాకా కూడా పోదు మళ్ళా.
నువ్వు ఆమెను ఎక్కువ తీయకనుకుంటా, నువ్వు ఇంకెక్కువ గాలి తీసేస్తున్నావు.
నేను తీయ, Babbu గాలి తీస్తా కావాలంటే, బండి గాలి ఎందుకు?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
భయమే పడరు కదా,
భయమే పడం. నేను భయపడతా కానీ ఇప్పుడు
ఆయన లెక్క ఇట్లా ఎందుకని ఇట్లా తీసి పడేస్తాడు.
అవునా?
ఇప్పుడు అలాగే ఉంటదా?
కాదు కాదు, ఇది చిన్న ఎట్లా మొత్తం నింపేస్తే అయిపోతుంది. తీసుకొని వచ్చి
ఎందుకు మీకు ఏమొస్తాను బండి ముట్టనికి? ఎందుకు ఎందుకు కొడతారు మీరు ఎవరైనా కానీ? అంటే మీరే చేసిరా?
అవును మేమే చేసినాం. భయం ఎందుకు పడతాం?
ఎందుకు చేసిరు?
ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతారా నీ బండి మీద? ఒక విధంగా చెప్పాలంటే ఈమె కూడా ఎక్కువద్దు నీ బండి మీద.
ఎందుకు?
ఇదేంద్రా
మరి మీ ఇద్దరు కలిసి చేసిరు, మీరు మీరు కొట్లాడుకుంటారు.
అదే కదా.
నేను ఒక విధంగా
నేను అట్లా అన్నానా నిన్ను?
ఒక్క విధంగా కాదు, 10 విధాలుగా చెప్పినా కూడా 100 మంది ఎక్కుతారు నా బండి పైన.
నా ఇష్టం.
కాదు
నోటితో మాట్లాడు.
మాట్లాడు. ఇప్పుడు నేను చేయలేకపోతే ఎట్లుంటుంది మీదికి? కాదమ్మా, ముందు మంచిగా ఉండి ఈయన ముంగట విశ్వాసం లేదు, విశ్వాసం లేదంటే మరిగిన కుక్క ఇట్లానే మరుగుతుంది.
ఇందాక ఎట్లా
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు కలిసి Babbu అని టార్చర్ చేయడానికే ఉన్నారు కదా, ఎట్లయినా నన్ను సతాయించడానికే ఉన్నారు కాబట్టి అని బండిలా ఒక టైర్ల సోనం, ఇంకో టైర్ల వర్ష, ఇద్దరు కలిసి గాలి తీసేస్తారనమాట. తీసేసిన తర్వాత ముందే ఆయనకి బండి అంటే ప్రాణం, ఆయనకి ఫోన్ చేసి కూడా నేనే చెప్తా ఇద్దరికి.
ఇదో ఇప్పుడు మళ్ళీ పుల్లలు పెట్టి స్టార్ట్ చేసింది.
అరే పుల్లలు స్టార్ట్ చేసాం.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇంకో మీకు ఒకటి చూడండి, బట్ట కవర్ చేయడానికి
అది కాదు కానీ ఇగో కొన్ని కొన్నిసార్లు అట్లా చిచ్చులు పెట్టాలి, అప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉంటే మీకు కూడా ఫన్ వస్తుంది కదా. ఇంకేంది, ఇప్పుడు మీరు ఇద్దరు కలిసి ఆయనకి టార్చర్ చేసిన అలవాటే కాబట్టి ఇక కానీ ఇక మీరు కూడా మంచిగా పగ తీసుకోండి.
ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు పడుతుర్రు, బండ్లు ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతుర్రు, ఎందుకు మనకి
జెలస్ ఫీలింగ్ తోని వీళ్ళు
జెలస్ కాదు, ఎవరెవరు కానీ మేమిద్దరం మాత్రం ఎక్కుతలేము.
అమ్ము ఎక్కుతుంది, ఎవరెవరు ఎక్కుతుర్రు,
సరే ఎక్కుతలేరు కదా, మీరు ఇద్దరు కలిసి గాలి తీసేసేయండి. నేను ఫోన్ చేసి చెప్తా.
వర్షిత నేను గాలి తీసేసి ఇప్పుడు బబ్బుని టార్చర్ పెట్టాలి అంతే.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆడొచ్చినాక మీ గాలి తీసేస్తాడని అనిపిస్తుంది నాకు.
ఎందుకు తీసేస్తాను నేను మీ పైన? చెప్పాలి,
చెప్పొద్దు కదా అట్లా. ఈమె అసలు మాటలు కూడా మాట్లాడతలే, డైరెక్ట్ వచ్చి గాలి తీసేస్తుంది. అంతగా పగనా నీకు వర్షిత వాడంటే?
కాదు, ఇష్టం అక్క, ఇష్టంతోనే తీస్తున్నా.
ఇష్టంతోనే తీస్తున్నావా?
ఇష్టం కష్టంగా తీస్తున్నా, ఇష్టంతో కష్టంగా తీస్తున్నా.
అవునా? అంత ఇష్టం ఉన్నప్పుడు గాలి ఎందుకు తీస్తావు? అయిపోయింది అయిపోయింది.
మళ్ళా ఎక్కువ తీస్తే దాని దాకా కూడా
వద్దు ఇక, నువ్వు ఆమెను ఎక్కువ తీయకనుకుంటా, నువ్వు ఇంకెక్కువ గాలి తీసేస్తున్నావు.
నేను తీయ, Babbu గాలి తీస్తా కావాలంటే, బండి గాలి ఎందుకు?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
పోతుంది.
మంచిగా. అయ్యో అలా మొక్కలు హ్యాపీనెస్ చూసినావు, ఇద్దరు కలిసి ఇంత హ్యాపీగా గాలి తీసేస్తుర్రు.
నేను ఫస్ట్ టైం ఒక బండిలో గాలి తీసిన ఫస్ట్ టైం.
తీసింది తీసింది తీసింది.
సౌండ్ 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 సౌండ్
దా, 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 దా.
అయిపోయి.
ఇంత హ్యాపీగా గాలి తీసిండ్రు కాబట్టి హ్యాపీగా మీరు వాడు దెబ్బలు కొట్టినా ఏమైనా భరించాలి.
భరించాలి, నువ్వు కూడా భరించాలి, నువ్వే పిల్లలు.
నాకు సంబంధమే లేదు అసలు. నేను చెప్పినా, అయ్యో, గాలి తీసేస్తాను వీళ్ళు అన్నారు, సరే తీసేయండి మంచిగా అన్ని.
పాడు
వీళ్ళ ప్లాన్ అంతా మొత్తం మీ బండి మీద వేరే వాళ్ళు ఎక్కొద్దు వీళ్ళిద్దరు తప్ప అట్లా అని జలస్తో తీసేస్తుండ్రు కదా.
అయ్యేదు
చేయను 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 మనకి ఫోన్ చేసి చెప్తే ఇక ఒకటికి రెండు ఎక్కించి చెప్తా కావాలి నాకు.
ఎందుకు ఎక్కిస్తావు? ఏది పోతలేదు అక్క.
అని సతాయించాలంటే మీకు అంత మంచిగా అనిపిస్తుంది? గాలి తీసేస్తుంది కాక
చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మేము తప్ప ఎవరు ఎక్కద్దు కాబట్టి. వచ్చినాక ఏం చేస్తాడో ఏమో మమ్మల్ని.
సైకో సైకోలు తయారవుతుంది ఇద్దరు.
అమ్మ మీ అంత సైకిల్ ఎవ్వరు ఉండరు అక్క.
వర్షిత ఒకసారి ఇద్దా
అవునా?
ఇది ఒక్క నిమిషం.
ఇద్దా, చాలు చాలు ఇద్దా. మేమిద్దరం ఏం చేస్తామంటే లాస్ట్కి స్పందనక్క పైన వేసేస్తాం, మాకు సంబంధం లేదని చెప్తాం.
ఏంది? కానీ కానీ లెవెన్ లెవెన్ ఇక ఫోన్ చేసి సాగుండ్రు. మీకు ఉంటుందిగా భయా, రండి జల్ది రండి.
నీకు కూడా ఉంటుందా?
నాకెందుకుంటుంది? ఇగో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా బాబు, ఈ వీడియో నువ్వు కూడా చూస్తావు కాబట్టి వీళ్ళు గాలి తీసేస్తా అంటేనే నేను నిన్ను పిలుస్తున్నా.
నువ్వు నీ పిల్లలు ఏం చేస్తున్నావు అని అంటావు.
నువ్వు ఒకటికి రెండు ఎక్కువ ఇచ్చినావా అది కూడా చెప్తాను, వీడియోలో ఉంది అది మొత్తం వీడియో పెట్టి మాట్లాడుతున్నాను నేనైతే.
ఫోన్ చేశాను, ఇగో ముందే చెప్తున్నా, నాకు సంబంధం లేదు, గాలి తీసేసింది మీరు, మీరు తీసేసింది కాబట్టి పిలుస్తున్నా. రివెంజ్ మీరు తీసుకుంటున్నారు,
సరే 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 సరే
చెప్పుకో, భయమే లేదు.
భయమే లేదు,
సరే, మేమే గాలి తీసాం.
చెప్పుకో అక్క, భయమే పడం.
భయమే పడరు కదా దానికి.
నేను
డన్.
ఇంకా ఇంకా ఆయన లెక్క ఇట్లా ఎందుకని ఇట్లా తీసి పడేస్తాడు.
భయపడతా కానీ ఇప్పుడు వాడు
అవునా?
ఇప్పుడు అలాగే ఉంటదా?
అరే బబ్బుగా, ఇగో ఈ వర్షిత సోనం కలిసి నీ బండిలా గాలి తీసేసిండ్రు, టైర్ గాలి తీసేసిండ్రా.
ఆయనకి ఎందుకు చెప్తున్నావు?
ఆయనకి ఎందుకు చెప్తావు చెప్పమన్నాడు ఇప్పుడు నిన్ను.
చూసినా వింటున్నావా?
పడేద్దాం ఆగు బండిని.
లొర్రుతుండ్రు ఒకటే Babbu. అరే అరే రే రే Babbu బండి పడేస్తాను.
తొక్కల బండి.
ఇంటి బయట లేదు బండి.
చూసుకో ఇంటి బయట ఉంది. ఇంటి బయట ఉంది, ఉండండి.
నువ్వే ఎక్కిస్తున్నావు.
వీళ్ళు బండి నడుపుతా నడుపుతాను. అరే చెప్పేది రా, వీళ్ళు బండి నడుపుతా నడుపుతాను లైన్స్ క్లబ్ దగ్గర తీసుకొచ్చిండ్రు. వచ్చినాక టైర్లో గాలి తీసేస్తుండ్రు. ఈ బండి లేదు ఇంటి బయట, జల్దీ లయన్స్ క్లబ్ దగ్గరికి రా.
చూసుకోవా చూసుకోరా.
లయన్స్ క్లబ్ దగ్గర వీళ్ళు బండి నేర్చుకుంటాను తీసుకొచ్చి టైర్లో గాలి తీసేసిండ్రు.
అరే
మీరు ఇట్లా పగబడుతున్నారు నా మీద, పెట్రోల్ తీసేస్తా అంటారు, పిచ్చిలేసిందా?
అరే మంచిగా ఉండదు అక్క, తీదమ్మా నేను వస్తా తీ, పడేసి పెడదాం.
ఏ వద్దు వద్దు, పెట్రోల్ గిట్రోల్ తీసేది. ఏ పడిచింది పెడతారు. సోనం నువ్వు ఇంత పగ
ఇది కూడా వికేద్దామా?
ఎందుకు సోనం అంత పగబడుతున్నావు అని మీద?
పగ కాదు కాదు
చూసినా ఇంత బాగా పట్టాలి కానీ ఇంత బాగా పడుతుందా మనుషులు? ఇంకో బయటికి ఉంటారు కానీ ఇది సోనం అసలు సోనం కన్నా మంచిగా ఉంటుందా?
కాదు కాదు, ఇది చినిగిపోయింది, ఎట్లా మొత్తం చింపేస్తే అయిపోతుంది. అన్న నేనేమనలే, మళ్ళీ ఎక్కియద్దు.
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఇద్దరం నాకు అర్థం కాదు.
ఇంకో ఎంత పగ
ఆడొచ్చినాక కూడా మీరు ఇంక ఇట్లానే చేస్తున్నారు.
మీరు బండితో ఎందుకు
ఇంకొచ్చు
అదే అన్నారా, నేను కూడా బండితో మజాక్ ఆడకుందంటే గాలి తీసేసిండ్రు.
ఆడుతున్నారు?
తీసేసేమైంది?
అన్నా మొత్తం కాలేదన్నా.
మరి నేనేం చెప్తున్నా అప్పటికెళ్ళి?
మీరు బండ్లతో ఎందుకు మజా ఆడుతుర్రు? వాడికి తెలుసు దానికి బండి ఇష్టమని.
అబ్బా
లేనే లేదు.
వెనకల కూడా లేదన్నా.
ఇది పెద్ద బండి కదా, బండి వీడికి ఎట్లా వచ్చింది?
నేనేం చెప్తున్నా మరి నీకు అప్పటికెళ్ళి గాలి లేదని చెప్తున్నా.
వీళ్ళు పిల్లలు బండి ఎట్లా వచ్చింది వీడికి?
ఇగో వాళ్ళు వింటావా పిల్లలే మరి. ఆలే ఇగో బండి నేర్చుకుంటా నేర్చుకుంటాను వచ్చి
అవును, స్పందన అక్క ఏమన్నది?
బండి పంక్చర్ అవుతుందిరా, రిమ్ బెండ్ అవుతుందిరా,
వింటావా? వాళ్ళు బండి నేర్చుకుంటా తీసుకొచ్చుకుండ్రు.
స్పందన అక్క ఏమన్నది? బండిలో గాలి తీసేయండి బాబు టార్చర్ పెట్టండి అన్నది.
అరే రిమ్ బెండ్ అవుతుందిరా.
నేను అన్నానా సోనా?
అవును, ఎవరన్నారు?
అక్కనే అన్నది బండి తీసుకొచ్చి గాలి తీసేసి అది తీసేసి
స్పందన అక్కనే అన్నది.
ఏ నీ బండి గురించి నేనేం చెప్తానో నాకు అర్థం కాదు, ప్రతిదీ నా మీద రీల్ చేసి
అన్నది. అయితే మాకెట్లా వస్తుందా బండి?
నేర్చుకుంటాం అక్క అని వీడియో తీస్తుంటే ఏ బోరింగ్ ఉంది బాబుకి టార్చర్ పెడతాము గాలి తీసేయండి
ఏ వద్దు ఒకటి
నాకు అసలు కొట్లాడు ఓపిక కూడా లేదు ఇప్పుడు.
అని అన్నది.
ఏమనుకుంది ఓపిక? ఇల్లే ఇంకో గాలి తీసేస్తారు చెప్పకుండా ఏమన్నా.
ఎందుకు సోనా మజాక్ ఆడతారు మీరు బండితోని?
అరే ఆమె తీసింది, ఆమెనే తీపిచ్చింది.
నేనెందుకు చేస్తా బాబు?
మరి మాకు బండి వస్తుందా?
నీ కదా
రోడ్డు మీద బండి వస్తుందా?
నాకు
వీళ్ళకన్నా సైకిల్ వచ్చు కాబట్టి ఇది అంత ఇంత నడుపుతున్నా. నాకు ఆయన దగ్గర నూక్కుంటే నూక్కుంటే ఈడగా పట్టుకొచ్చిండు.
ఈయన అడిగిరా
ఆయనకు రాదు, ఆమెకైతే బ్యాలెన్సింగ్ రాదన్న.
నాకు రాదు.
ఈమెకి ఇద్దరికి వచ్చు.
వీళ్ళిద్దరే నేర్చుకుంటా నేర్చుకుంటా నడుపుతుర్రు.
ఈమె తీసుకొని వచ్చింది మమ్మల్ని, తీసుకొని వచ్చి బాబు
ఎందుకు సోనా మీకు ఏమవసరం అన్న బండి ముట్టనికి?
ఇగో ఈమెనన్నా ఇగో ఒక
నేను ఒక్కదానే ముట్టినా,
ఎందుకు ఎందుకు కొడతారు మీరు ఎవరైనా కానీ?
మాట, ఇవి కూడా చింపేద్దాము బ్రేక్ ఇరగొడదాము అంటుంది.
నేను ఎందుకు బ్రేక్ ఇరగొడదామని అనలే, ఇది చింపేద్దాం
ఎందుకు చినిగిపోయిందంటే నువ్వు వేపిస్తావా?
ఎట్లా చినిగిపోయింది కదా మంచిది తెప్పిద్దామన్నా, మంచిది తెప్పించుకుంటాడు కదా అని అన్నా.
వేపించుకుంటాడు, వేపించుకుంటే వేపిస్తే తెలుస్తుంది.
సరే ఇప్పుడు ఏడికైతే అడిగి నేను ఇంట్రడక్షన్ చూపిస్తా.
సరే ఇంట్రడక్షన్ చెప్పు.
ఎందుకు
ఇంట్రడక్షన్
చూపియాలా?
ఎందుకు ఎందుకు?
చూపియాలా? ఎందుకు భయపడుతుర్రు?
అంటే మీరే చేసిరా?
అవును మేమే చేసినాం.
భయం ఎందుకు పడుతుర్రు?
భయం ఎందుకు పడతాం?
ఎందుకు చేసిర్రు?
ఒప్పుకుర్రా?
ఎవరు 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 పడితే వాళ్ళు ఎక్కుతారా నీ బండి మీద?
ఎవరు పడితే వాళ్ళు ఎక్కుతారు.
ఏంది ఏం చేయాలి అంటే మీరే కూడా అప్పుడు కూడా నాకు వేరే మీకన్నా ముందు నుంచి దోస్తులు ఉన్నారు వాళ్ళు అట్లనే అన్నారా?
మళ్ళీ మేము వచ్చి మాతో ఎందుకు ఫ్రెండ్స్ చేసిన పట్ల అట్లా చెప్పు.
నేను ఇంట వల్లే మీ ఇంట మీరు నా ఇంట పడ్డరు.
అబ్బా ఫస్ట్ లో స్కందగిరి టెంపుల్ కౌడికి తీసుకోవేండు మళ్ళా.
సరే తీసుకుపోయింది నేను ఫస్ట్ మెసేజ్ చేసి ఈమె ఫస్ట్, ఈమె కన్నా ఫస్ట్ ఈమె మెసేజ్ అయితే సరే ఫస్ట్ ఎవరు కలిసిర్రు మళ్ళీ నేనేంట పడ్డంట అంత బయట.
ఎవరేసిండ్రా? ఇప్పుడు ఎవరు
సరే బయట
అవసరమే లేదు, ఇంతమంది ఉన్నారు నాకు.
సరే
అన్న నాకు ఇట్లా నచ్చదు.
ఒట్టే చెప్పు ఫస్ట్ అప్పుడు నేను ఒక్కటే ఒక సైడ్ లో ఫోన్ చేసి కట్ చేస్తుండే, మాట్లాడు మాట్లాడు అని చెప్తున్నాను, చెప్పకపోతున్నా
నేనా అప్పట్లో అంటుండే.
రే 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 ఏంట్రా ఇది?
సరే ఫోన్ చేసి మామూలుగా మాట్లాడు, ఎవరైనా మాట్లాడతారు.
మెసేజ్ ఎందుకు చేసి
ఫస్ట్ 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 కలిసి సరే నంబర్ ఎందుకు తీసుకున్నావు?
విష్ చేపిద్దామని మాట్లాడదామని తీసుకున్నా.
నేను కూడా మా మమ్మీ బర్త్డే ఉంటే మా మమ్మీతో విషయం, మమ్మీకి విషయం
మాట్లాడు.
అదంతా మ్యాటర్ కాదు, అది కాదు, ఇప్పుడు అదంతా మ్యాటర్ కాదు.
బోరో టైం పాస్ చెప్పినా.
మ్యాటర్ అరే పయ్యల గాలి
ఎందుకు తీసిరు?
ఎవరు పడితే వాళ్ళు
నాకు ఓపిక లేదు, ఎందుకు
ఇష్టమైన బండి
అంటే ఇప్పుడు నేను కూడా ఎక్కుతాను, నేను కూడా ఎక్కుతాను.
అంటే
ఒకసారి
ఆడోళ్ళు ఎందుకు ఎక్కుతారు?
నీకు ఇష్టమైన బండి ఎన్ని పైసలు పెడుతుంది? నేను ఇది వీడియో అసలు ఇంటవా ప్రూఫ్ కోసం తీసిన నేను, నీకు తెలియాలా?
మహానటి.
నిజం చెప్తున్నా హర్ష అన్న, ఇగో ప్రూఫ్ వానికి తెలవాలనే వీడియో తీసిన నేను. ఇంట్రడక్షన్ చూడరా, నేను వీడియో గర్ల్స్ కి కానీ
ఎవరికి వీడియో అది? గర్ల్స్ కా? బబ్బుల పడుతుంది ఇది.
బబ్బులు ఎందుకు పడుతుందా?
బబ్బుల పడుతుంది. నా బండి ఏంది? నాది.
ఈయన బండి తీసుకొచ్చి ఈయన గాలి తీసి, సారీ ఈయన పయ్యల గాలి తీసి నువ్వు వేసుకుంటావు వీడియో.
వీడియో సరిగా నేను వేసుకున్నా.
ఆమె వీడియో కోసం ఆమె చెప్పింది, మేము చేసినాం.
అగో చూసినా మళ్ళీ నా మీద
కరెక్ట్. అరే ఇంకో పిల్లలు తప్పులేదు, ఎందుకు చెప్పాలా?
ఇదిగో రెచ్చగొట్టింది మమ్మల్ని.
ఈమె వీడియో, ఈమె వీడియోలో ఈ యాక్ట్ చేస్తుంది.
వచ్చింది. సరే,
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
రెచ్చగొట్టింది. చీమికి ఇంత కూడా
నువ్వు మెల్ల దగ్గర గుంజకు జరుగు.
నిన్నే గుంజాలి.
మరి
చెప్పే.
బాబు, రెండు రెండు మాటలు మాట్లాడుతూ ఇప్పటిదాకా
మీరిద్దరు దొంగలు ఉన్నారు కాకపోతే వీళ్ళిద్దరు
బండి మీద వేరే ఎక్కుతున్నాను ఇది తీసినాం గాలి అని.
అరే అంత కాదురా బయ్. జల్దీ ఏమో ఏదో ఒకటి చేయమో.
వీళ్ళకి టార్చర్ వీడు ఇడికినాడు నొక్కుంటూ పోవాలి.
అస్సలు నొక్కలేరు.
నువ్వు ఖాళీ.
మేము ఆడవాళ్ళం కాదు, నూకితే ఇప్పుడు చూపియాలి. నూకితే
నూకితే ఏంటిది?
నూకి పంక్చర్ అయిపోయింది మీ పైసలతో.
చేపిస్తాం, చేపిస్తాం, చేపిస్తాం.
ఫోన్లు ఇయ్యం మేము.
ఇయ్య, ఇయ్య, కడతారా?
ఫోన్లు ఇయ్యం.
మీరు అంటారా?
ఎవరిది ఆ ఫోన్లు?
మీ ఫోన్లు ఉంటాయా?
అడితే తింటారంట.
దేనికండి వీళ్ళు?
అంటే ఏం చేస్తాం దాన్ని అడుగురి మరి.
మేము ఎందుకు నూకుతాం?
ఎవరు తీసిర్రు?
మేమెందుకు నూకుతాం అంటారు ఇప్పుడు?
మేము హాయిగా పండుకున్న వాళ్ళని అరే ఏంద్రా ఇదంతా?
మీరు పండుకోరు, తెలుసు మీరు ఏం చేస్తారు.
ఏం చేస్తారు? ఇవే చూడు మంది ఏం చేస్తుర్రు, అదేం చేస్తుర్రు.
ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు మీరు అనుకుంటారా?
పండుకోరా మనుషులు?
పండుకోని వాళ్ళకి బండి అని.
సరే మీరు గాలి ఎందుకు తీసిర్రు?
అలా బండి నచ్చలేదంట.
నచ్చలే కాబట్టి.
అరే
ఏం నచ్చలే, బండి నాది.
నీ బండి మీద వేరే ఆడోళ్ళు ఎక్కితే వాళ్ళకి నచ్చలేదంట.
నువ్వు కూడా ఇప్పుడు ఒకవేళ నీకు నచ్చకపోతే నువ్వు చేస్తావు కదా.
ఏం చేసిండు ఏం
ఏం చేస్తా? ఇట్లా గాలి తీస్తానా?
మాకు నీలాగా చేసిర్రు అందుకే గాలి.
చేసిండు ఏం చేసిండు చెప్పు, ఏం చేస్తాడు వాడు?
సరే ఏం చేసిన? ఏం చేసిన
వస్తలేవు చూడు మాటలు రావు ఇవన్నీ.
చెప్పబుద్ధి కాదు నాకు.
అది అది
చెప్పు. చెప్పబుద్ధి కావాలంటే చెప్పనీకేం లేదు.
చీకటి అవుతుంది.
ఉంది కాకపోతే
అరే చీకటి
టైం
చెప్పబుద్ధి కాదు.
అవుతుంది, నిద్ర వస్తుంది రా బే.
ఎంత?
అబ్బా
6 అవుతుంది టైము.
ఇప్పుడు అనుకుంటావు హర్ష నువ్వు
పండుకుంటా
ఇప్పుడు నేను ప్రాక్టీస్
మళ్ళీ
ఒరుగుతాం కదా అట్లా ప్రాక్టీస్ పోవాలా మేము.
పోవాలా? ప్రాక్టీస్ పోవాలి, బండిలో పోవాలా?
బండి వేరే ఉంది తీసుకొని వచ్చినాము, వేరే బండి తెచ్చినాము.
బండి చూడు.
ఆడు ఫోన్లు చేసి దమ్ దమ్ చేస్తుండు, ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తారు మీరు?
నిజం చెప్పు, ఒక్కసారి ఫోన్ వచ్చింది.
అరే చూడురా బే, ఈ నంబర్ ఎక్కడి నుంచి వచ్చింది చూడురా బే.
సరే పోనీ అన్న, మంది కదా వాళ్ళకేం తెలుసు అవసరం.
ఇప్పుడు నేను చూపిస్తారా బే.
సరే తీసుకొస్తున్నారు కదరా, ఇగో
సరే పోనీ అన్న, వద్దా అన్న, వద్దా వద్దా.
No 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 no, వద్దురా, కంట్రోల్.
తీసుకొస్తున్నాడు.
అరే ఇది కాల్ కాదా రా, ఇప్పుడే ఎన్ని మినిట్స్ అయింది వచ్చి?
అంటే మీరు మనుషులు కాదా? సరే స్పందనకు కూడా నువ్వు వస్తుంది మాతోని, ఆమె ఎందుకుంది?
నేను ఎందుకు నువ్వు వస్తా?
సరే ఒక మాట, మీరు నువ్వు ఎందుకున్నావు?
నేను ఎందుకున్నంటారు? ఇద్దరే పోతుండ్రు, వాళ్ళకి తోడవరని ఉండాలి కదా.
ఒక్క మెయిన్ మ్యాటర్ చెప్పాలా? మెయిన్ మ్యాటర్ ఇది ఎవరు వీడు?
అరే నేను ప్రూఫ్ కోసం తీసిన.
ఆగా ఎందుకు తెచ్చింది?
గర్ల్స్ వీడియో కాదు, ఇంట్రడక్షన్ చూసుకో. గర్ల్స్ వీడియో కాదు, ఇంట్రడక్షన్ చూసుకో.
కరెక్టే కరెక్టే, ఒక్క నిమిషం.
మరి ఇంట్రొడక్షన్ వచ్చింది.
ఇంకో వీడికి ఆగ ఆగ వర్షిత.
ఇంట్రడక్షన్ గర్ల్స్ అని ఉంటే
ఇంట్రడక్షన్ గర్ల్స్ అని ఉంటే
బండి ఎందుకు వచ్చింది వీడికి?
సరే చూడు చూడు
ఉన్నప్పుడు కదా, సరే ఉన్నప్పుడు కదా, గర్ల్స్ అని ఉన్నప్పుడు కదా.
చూడు చూడు
ఆగ ఆగ
నాటకం చేయకుండా రా బాబు, ఇట్లా చెప్పేది రా.
చూడు చూడు.
అరే చెప్పేది రా, చెప్పేది నువ్వు కదా.
ఆగ ఆగ, ఇంకో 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 బండి ఎందుకు తెచ్చారు?
వీళ్ళు గాలి తీసిండ్రు, నువ్వు అదే ఆలోచిస్తలేవు.
కాదు యాక్చువల్లీ బండి ఎందుకు తెచ్చిర్రు వీడికి?
ఏ
ఏం వీడియో చేసాం తెచ్చిర్రు?
వీళ్ళు బండి నేర్చుకుంటా అని తెచ్చిండ్రు.
ఈయన అడగంది బండి ఎట్లా తెచ్చినావు నువ్వు బయటికి?
నేనెందుకు తెచ్చిన, వాళ్ళే తెచ్చిండ్రు.
వీడియో ఎవరిది?
ఆలనే వస్తారు.
వీడియో ప్రూఫ్ కోసం తీసిన, గాలి తీసేస్తుండ్రని
నువ్వే అన్నావు కదా అన్న, అమ్మ బండి తెచ్చుకుందని చెప్పి వీడియో
నేర్చుకుందాం వీడియో చేస్తామని.
అది తీద్దాం అనుకున్నా, కానీ ఏంటంటే గాలి తీసేస్తుందని ప్రూఫ్ రా.
మళ్ళీ మాట మారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అది వీడియో తీసుకుందాం అనుకున్నాం, గర్ల్స్ బండి నేర్చుకుంటారని. నాకేం తెలుసు,
ఎవరిని అడిగి బండి నేర్చుకుంటారు? ఎవరి బండి నేర్చుకుంటారు?
అరే అరే నా బండి నన్ను అడగాల.
నేనే షాక్ అయినా వీళ్ళకి నీ మీద ఇంత బాగుందా అని.
ఇంకో ఏమన్నా తెలుసా, ఇంకో గర్ల్స్ కి వీడియో లేదు, బండి ఎవరితోనైనా తెప్పిస్తా అని తెప్పించింది. ఇక్కడ పెట్టింది. పెట్టినాక అరే నాకు బోర్ కొడుతున్నది అని నేను ఏమన్నా సరే అక్క నాకు కూడా ఒక డౌట్ వచ్చింది, గాలి తీసేసా మాకు ఎవరు పడతారు వారు ఎక్కుతున్నారు
బండి ఎక్కుతురు అని అన్నాం.
ఎందుకు వర్షిత ఈ డౌట్లు గీటులు బాగుంటుంది?
అన్న.
ఇదంతా కాదు, ఫస్ట్ గాలి కొట్టు.
ఖాళీ కొట్టి
బాబు
ఏ
నాకు ఒర్రే ఓపిక
నిజం
నాకు తెలియదు
లేదు.
చెప్తున్నారా, వీళ్ళు పక్కటి బండిదా ప్లాన్ చేసిండ్రా పగబట్టి.
ఇంకో ఏమంటాను చెప్పి అక్కతో
ఏమన్నారు తెలుసా, వేరే ఎక్కుతుండ్రు బండి మీద, ఎవరంతా ఎక్కుతుండ్రు అది ఇదని అన్నారా.
ఏమన్నా
ఇప్పుడు అవన్నీ ఏం మాట్లాడతలేరురా బాబు, మెల్లగా నువ్వు రాగానే వద్దురా సారీ నా తప్పు.
అరే
దోమలు
కావాలంటే వద్దు, ఆమెను అడుగు. సోనం నిజం చెప్పు, నువ్వు అనలేదా వేరే వాళ్ళు ఎక్కుతున్నారని?
నడరా బై, బండిలో గాలి కొట్టి
వేరే వాళ్ళు ఎక్కుతురు.
చూసినా
ఎక్కద్దు
ఎందుకు ఎక్కొద్దు?
ఎందుకు?
ఎక్కొద్దంట.
బండి ఎవరిది?
అరే బండి మీద ఎక్కాలా? ఎక్కుతూ ఎక్కకపోతే ఎలా?
ఎక్కద్దంటే
మీరు ఉంటారో ఉండరో మనకి తెలుసు, ఎప్పుడు పోతారో నాకేం తెలుసు.
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకు వేరే వాళ్ళు ఉంటారు నాకు దోస్తులు.
ఎందుకుంటారు?
ఎందుకు అరే నీకు ఉండొద్దని చెప్పొద్దా?
మాకున్నారు మేము పెట్టుకోము అట్లా.
చెప్పినా
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
కానీ ఇన్ని రోజులు ఇన్ని దెబ్బలు తిన్నా ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు మళ్ళా?
మీరు మీరు ఎట్లా చేస్తున్నారు
అవును నువ్వు ఫ్రెండ్స్, నేను ఎందుకు కొడుతున్నా మమ్మల్ని?
ఇన్ని రోజులు ఇన్ని దెబ్బలు తిని ఎందుకు వస్తున్నాం? ఫ్రెండ్స్ లెక్కనే కదా.
మరి మీరు కొట్టలే,
ఫ్రెండ్ ఫ్రెండ్
అంటే? మీరు
మీరు కొట్టలే.
కాబట్టే కదా.
కొట్టలేదా?
నేను
తొక్కిరు
నేను
సరే
కిందేసి,
కొట్టినా నొప్పుకుంటున్నా కానీ ఇన్ని రోజులు ఎంత సరే నన్ను కూడా తొక్కిరు కదా, నీతో సమానం చూసి నన్ను
తొక్కిర్రు కిందేసి.
బండ్ల గాలి కావాలి ఇప్పుడు మాకు, మీ మాటలు కాదు.
కొట్టుకుంటా.
ఇప్పుడు ఇంటికి ఎట్లా పోవాలి నేను?
ఊగాల పట్టుకొని. సరే అంటే నన్ను అంత సరే హర్షన్ అంత కష్టపెడుతున్నారు మమ్మల్ని.
ఏంది ఏంది కష్టపెడుతుర్రు అంటే మేము మిమ్మల్ని కష్టపెడుతున్నాం పోదురా గాలి లేనప్పుడు.
బండి ఎక్కడ పోతున్నా అన్న బండి
అరే ఆగురా అన్న, నువ్వు ఎందుకు బండి స్టార్ట్ చేస్తున్నావు? రాగన్న గాలి లేదు, గాలి లేదన్నా.
చాలు. నూక్కుంటూ పోవాలి కదా దీన్ని.
ఏమైతుంది
అదే ఒక విధంగా చెప్పాలంటే ఈమె కూడా ఎక్కువ నీ బండి మీద.
ఎందుకు
ఇదేందిరా?
మీరేంది మరి?
చెప్తున్నా అదే కదా.
మీ ఇద్దరు కలిసి చేసిర్రు, మళ్ళా మీరు మీరు కొట్లాడుకుంటారు.
నేను ఒక విధంగా చెప్తున్నా, ఈమె కూడా ఎక్కలేదు.
నేను అట్లా అన్నానా నిన్ను?
ఒక్క విధంగా కాదు, 10 విధాలుగా చెప్పినా కూడా 100 మంది ఎక్కుతారు నా బండి పైన. నా బండి
అరే ఆగి
అది మాట్లాడు, ఆమెతో మాట్లాడు, ఆమెతో మాట్లాడాక చెప్తా.
చెప్పేంది.
ఇంకా నేను ఇన్ని రోజులు ఓపిక పట్టిన Babbu, నేను ఎవరు నేను ఎక్కించుకొని ఈమెను తప్ప నేను ఇన్ని రోజులు ఎట్లా కొడుతుంది తెలుసా? చెయ్యి లేపుతుంది ఊకే చీటింగ్ మాటకి.
నువ్వు కొట్టలే, నువ్వు కొట్టలే,
నేను అరిచినప్పుడు నువ్వు అరవాలా? చీటింగ్ మాటకి చెయ్యి లేపుతుంది బాబా, అది మానుకోమాను మానుకోమాను, నాకు కోపం వస్తుంది ఇప్పుడు
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు?
నువ్వు హర్షన్
తీస్తున్నాను నేను,
ఎందుకు
మానుకో, నేను కొట్టుడు మానుకుంటా.
అర్థమవుతుందా?
అరుస్తావు? లొల్లెందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్?
నువ్వు అరువు, ఏమైతుంది?
సరే నువ్వు లొల్లెందుకు పెట్టుకుంటా అందరితోనే?
ఆమె పెట్టుకుంటుంది నాతోని.
ఇప్పుడు ఏంది, వేరే వాళ్ళందరూ ఎక్కొచ్చు కానీ సోనం ఎక్కొద్దు అంటున్నావా?
అవును అక్క, నేను
మీ ఇద్దరిని ఎక్కించుకొని
అదేంది
ఓపెన్ చెప్తున్నా.
అరే రామా,
వేరే ఎక్కించుకుంటా, అర్థమైందా?
నేను ఆమె ఎక్కించుకోలేని అంటలే, ఎక్కించుకున్నా.
నేను అంటున్నా మొట్టి మొగలోనే ఎక్కించుకుంటా. No girls on my bike,
okay
అర్థమైందా? ఓకే అంటే మీరు గాలి ఎందుకు తీసిరు చెప్పండి, చెప్పండి గాలి ఎందుకు తీసిరు?
నువ్వు నో గర్ల్, ఇప్పుడు నువ్వు నో గర్ల్స్ అన్నా కూడా, నో గర్ల్స్ అన్నా కూడా పగ పెట్టుకొని మమ్మల్ని ఎక్కించుకోడు అన్నాడు అది ఇదని మళ్ళీ ఏదో ఒక బ్రేక్ ఇక హీరో కొడతారు. అవసరమా నీకు?
ఎందుకు ఇరగొడితే బతుకుతారు వాళ్ళు?
నువ్వు గాలి తీసేస్తానా లేనా?
గాలి అంటే ఇప్పుడు గాలే కాదు, 10, 20 రూపాయలు అవుతుంది, పోయి కొట్టించుకోవచ్చు.
నేనేమంటలేవు,
బ్రేకులు కూడా బోర్డు బోర్డు పడుతుంది.
ఇదిగో ఈమె మళ్ళా పుల్లలు పెడుతుంది.
పుల్లలు కాదు, ఆమె మీరు ముందు జాగ్రత్త చెప్తున్నారు.
ఉన్నది చెప్తున్నా. వీళ్ళు చేసినా చేస్తారు, నీకు తెలిసిందే.
దాయిట్రా అన్నా దా.
ఏం రావాలంటే నీకు నీ బండ్ల గాలి తీసేస్తే నీకు తెలుస్తుందా బాధ?
వీళ్ళకి నాకు నిజంగా
జీవితంలోనే గాలి తీసేస్తుర్రు బండ్లో లెక్క.
అబ్బా అన్న డైలాగ్.
మాట్లాడాలన్నా కూడా ఓపిక లేదు. అట్లా అని చెప్పి నేను ఫుల్ తినేసి వచ్చిన.
అదే మీరు సతాయించనికే వచ్చిర్రు అని పాపం మన పీక్క తింటుర్రు అని మీరు.
అరే వీళ్ళకి చెప్తే అర్థమవుతలేదు.
అరే నడ్రా పోదాం, ఇంకో చేసిర్రు గాలి తీసి నడ్రా నేను నూకుతా నడు పోదాం దూరం.
స్పందనక నువ్వు కూడా ప్రతి దాంట్లో ఈమెకైతే నా పైనే,
ఇప్పుడు మేము ఇంటికి ఎట్లా పోవాలరా మరి?
అవును, నీ పైన నా ధ్యాస మొత్తం Babbu గిబ్బు స్పందన కొబ్బరి నీ పైన ధ్యాస.
అదే నా పైనే, అదే అదే నా
మరి ఆమె ఏం చేస్తుంది? ఆమె బాత్రూమ్ అయిందా, అది పోయిందా, అది పోయిందా, ఇది చేసినా అది చేసిందా మొత్తం.
ఆమెకు తెలియదు, నీ పక్కన కూర్చున్నా, ఆయన ఫోన్ చూస్తున్నా, అది చూస్తున్నా, ఆమె దశ నీ దగ్గర.
నేను హర్ష అన్న గురించి చెప్పినా కదా, నాకు కూడా అర్థం కాదు.
ఏమో అన్నది, ఏమో అన్నది ఆమె.
ఆమె ఏదో తిట్టనీకి వచ్చింది కానీ అది మర్చిపోయింది.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఇప్పుడు గాలి కొట్టిపోయారు మీరు.
కొట్టిపిస్తా.
కొట్టిపి.
నాకంతా ఆమెలా విశ్వాసం లేకుండా బుద్ధి
నీకే ఉంది.
గాలి తీసుడు ఏంది మళ్ళీ ప్రేమ
నువ్వు మంచి మాట్లాడు, అర్థమైందా? విశ్వాసం విశ్వాసం ఏం మాట్లాడకు.
నా ఇష్టం.
కాదు.
నోటితో
మాట్లాడు, మాట్లాడు. ఇప్పుడు నేను చేయలేకపోతే ఎట్లుంటుంది మీదికి? కూడా ఆడబడతావు. మనం ఎందుకు చేయలేకపోతే మళ్ళా? నీ కోపం రాదా? నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు నీ చేసి వ్యక్తి నీ కోపం రాదా? మొన్న కూడా నాకు అట్లనే వచ్చింది, నాకు కూడా మొన్న అట్లనే వచ్చింది. నా మీద
మీరే వచ్చిర్రు. అరే ఇలా చూడరా, కలిసి వచ్చిర్రు, కలిసి గాలి తీసిర్రు.
కలిసి వచ్చిండు.
ఇందాక దాకా నాతోనే ఉండి ఇప్పుడు ఈయన రాగానే డబల్
అమ్మ నీ లెక్క కాదమ్మా, ముందు మంచిగా ఉండి ఈయన ముంగట విశ్వాసం లేదు, విశ్వాసం లేదంటే మరిగిన కుక్క ఇట్లానే మరుగుతుంది.
ఇందాక ఎట్లా పక్కన కూర్చొని.
బాబు ఇప్పటిదాకా ఇద్దరు కలిసే గాలి తీసినారు.
నేను మీ కలిసి వచ్చిందా?
కలిసి రాలే, కలిసి గాలి తీసి ఇప్పుడు కొట్టుకుంటున్నాయి వీళ్ళిద్దరు.
కలిసి గాలి తీయాలంటే
మాట్లాడిన ఆమె ఏమన్నది? ఆమె ఎక్కద్దు సోనం అసలు ఆమె వల్లనే
దీనికి ఈమెకి విశ్వాసం లేదా? ఆమె ఎందుకు అనాలా?
నువ్వు ఎందుకు అనాలి?
ఒక మాట, ఆమె ఎందుకు ఎక్కువద్దు? నువ్వు ఓవర్ చెప్పే ఒక మాట.
నువ్వు ఓవర్ అంటున్నావు కదా, అదే గుర్తు పెట్టుకో, అర్థమవుతుంది. ఇంకోసారి వర్షిత
నువ్వు ఆమె అనొద్దు, ఆమె నిన్ను అనొద్దు, అర్థమైందా?
ఎవరో అన్నావు కదా, అది గుర్తు పెట్టుకో. ఇప్పుడు మా నాన్నకి కాదు నేను దొరకంగానే అంటావా? ఇన్ని రోజులు తెలుసా ఎంత ఓపిక పట్టినా నేను, ఎన్ని మాటలు తిన్నా తెలుసా, ఎన్ని తిట్లు తిన్నా, ఎన్ని.
సరే తిట్టు బాబు, నన్ను తిట్టు. సరే తిట్టు.
నేను తిట్టమంటున్నా ఇప్పుడు, నేను తిట్టమంటున్నా, నేను తిట్టమంటున్నా, నేను తిట్టమంటున్నా, నేను తిట్టమంటున్నా.
ఇప్పుడు నీ బాధ
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఏందిరా ఉర్రకు వస్తా ఎందుకు
మళ్ళీ
ఆమెకి ఎప్పుడు ఒర్రాలని అంటారు కదా.
నువ్వేందిరా ఆమెను ఎవరంటావు?
మస్తు కొడుతురు, ఆ కాళ్ళ కింద వేసి తొక్కుతురు. మళ్ళీ ఎట్లా పడతాను నేను? పడాలా? ఇంకో ఇమ్రాన్ అన్న కొడతలే, భరిస్తాన్నా.